విషయంలో ఆడవారికి కొన్ని అభిప్రాయాలు ఉన్నట్టే మగవారికి కూడా కొన్ని అభిప్రాయాలు ఉంటాయండి. ఆ అభిప్రాయాలు కొన్ని మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో అయితే కడ వరకు చూడండి. ఆడవారి ఉద్దేశం ఏంటన్నదే, పెళ్లికి ముందు వారి ఆలోచన ఎలాగుంటుంది అన్నదే మన ముందు వీడియోలో ఉంది. ఒకసారి ఎవరికైనా అవసరమైతే వెళ్ళి ఆ వీడియో చూడండి. ఇప్పుడు మనం మగవారు వివాహం ముందు వాళ్ళ ఆలోచనలు ఎలాగుంటాయి అన్నదే ఈ వీడియోలోనైతే చెప్తాను. వీడియో కడ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా వీడియో మీద మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి. ఒక స్త్రీని వివాహం చేసుకునేటప్పుడు మగవారు ముఖ్యంగా ఆలోచించే విషయం, ఆ స్త్రీ తన కుటుంబంలో ఒక్కటిగా కలిసిపోవాలనే ఆలోచనలో ఉంటారండి. రెండవది వచ్చేసి వారి తల్లిదండ్రుల్ని సంతోషంగా చూడాలనే ఆలోచన ప్రతి మగవారికి ఉంటుందండి. మూడవ ఆలోచన వచ్చేసి మంచి మనసు కలిగిన స్త్రీ అయితే ఉండాలండి. నాలుగవ ఆలోచన వచ్చేసి అయితే ఎవరైతే వివాహం చేసుకోబోతున్నారో వారికి అనుకూలంగా ఒక అందమైన స్త్రీ కావాలనే ఆలోచన ప్రతి పురుషునికి ఉంటుందండి. అదేవిధంగా మరికొన్ని ఆలోచనలు ఏమిటంటే ప్రతి మగవారు కూడా తను చేసే పనిలో తను ఎంతో కొంత ఉత్సాహంగా ఉండే స్త్రీలు తనకు కావాలని, తన ఆర్థిక ఆలోచన విధానంలో హెల్ప్ చేసే స్త్రీలు కావాలని చాలామంది మగవారికి ఉంటుందండి. ఏ అయితే తన వ్యాపారం చేస్తున్నారో తనకు అనుకూలంగా తన ఆలోచనలు ఇచ్చే స్త్రీలు ఎక్కువ మంది పురుషులైతే కోరుకుంటున్నారండి. అదేవిధంగా వృద్ధాప్యంలో ప్రతి పురుషుని తల్లిదండ్రులను, స్త్రీ యొక్క అత్తమామలను చూసుకునే వారిని కావాలని ఎక్కువ మంది అయితే కోరుకుంటున్నారు. ఏ స్త్రీ అయితే తన తల్లిదండ్రుల్ని అదేవిధంగా తన భర్తని సంతోషంగా చూసుకుంటుందో అప్పుడే ఆ కుటుంబం ఎప్పుడూ కూడా బాగుంటుందని చాలా మంది పురుషులు నమ్ముతున్నారండి. ఆడవారు అంటే తోడబుట్టువులు ఉంటే ఆ తోడబుట్టులను కూడా తను సొంత చెల్లిలాగానో లేదంటే ఒక అక్కలాగానో చూసే భార్య కావాలని ఆ పురుషుడైతే కోరుకుంటాడండి. ఎందుకంటే తన సోదరుని సంతోషంగా చూసగలిగినప్పుడే ఆ ఇల్లు సంతోషంగా ఉంటుందని ప్రతి మగవారు కూడా నమ్ముతారండి. అదేవిధంగా తను వివాహం చేసుకోబోయే స్త్రీ తన అమ్మా నాన్నల్ని ఏ విధంగా అయితే చూసుకుంటుందో తన పుట్టినింటి దగ్గర కంపల్సరిగా అదే విధంగా తన అత్తమామలో కూడా చూసుకునేది అయి ఉండాలని అయితే చాలా మంది అయితే కోరుకుంటున్నారండి. అదేవిధంగా చదువుకుని ఉద్యోగం చేసేవారు అయితే వారికి తగ్గట్టుగానే తను కూడా ఉద్యోగం చేయాలని ఈ మధ్యకాలంలో అయితే చాలా మంది అయితే కోరుకుంటున్నారు. ఎందుకంటే ఆడవారికి కూడా స్వేచ్ఛనిచ్చే మగవారు చాలా మంది ఉన్నారండి. ఏదేమైనా తమ పిల్లల చదువులకి, తమ పిల్లలకు పెళ్లిళ్ళు చేయడానికి, వారి ఎదుగుదలకి ఇద్దరు కలిసి దోహదపడి భార్యాభర్తలు ఉండాలన్న ఉద్దేశం భర్తలకే ఉంటుంది. అదేవిధంగా నిన్న వీడియోలో మనం చెప్పినట్లు కూడా భార్యలకు కూడా ఉంటుంది. ఈ అభిప్రాయాన్ని అయితే మనం అయితే కంపల్సరిగా అంగీకరించాలి. ఇక్కడ ఆడవారి అభిప్రాయం, మగవారి అభిప్రాయం సేమ్ రెండు ఒకలాగానే ఉంటున్నాయి వివాహ విషయంలో. కానీ వీరి మధ్యన గొడవ ఎందుకు జరుగుతుంది అనేది అయితే మనం రేపటి వీడియోలో అయితే మాట్లాడదామండి. నిన్న వీడియోలో వచ్చేసి ఆడవారి ఆలోచనలు, ఈ రోజు వచ్చేసి మగవారి ఆలోచనలు. సింపుల్గా అందరికీ తెలిసిన విషయాలే చెప్తున్నామండి. కానీ ఇయే గొడవలకు కారణమవుతున్నాయి. ఈ రెండింటిని కంపేర్ చేసి మనమైతే నెక్స్ట్ వీడియోలో ఒక వీడియో చేద్దాం, ఎక్కడ తేడా జరుగుతుంది, గొడవలు ఏ విధంగా వస్తున్నాయని. ఇవి అయితే కొన్ని సాధారణమైన ప్రతి వివాహం చేసుకోబోయే భార్య మీద ఒక పురుషునికి ఉండే అభిప్రాయాలండి. వీడియో అయితే మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. సాధారణ విషయం అయినప్పటికీ నాకు గుర్తు చేయాలనిపించి ఈ వీడియో రూపంలో మీ ముందు పెడుతున్నాం. రేపొద్దుట వీడియోలో ఈ స్త్రీలు పురుషులకి ఆ వివాహ విషయంలో వచ్చే గొడవలు, వారి ఆలోచనలు ఒకే విధంగా ఉన్నప్పటికీ దేనికోసం అయితే గొడవలు వస్తున్నాయి అన్న దాని గురించి అయితే నెక్స్ట్ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.